హలో అండి, మీకు chocolate cake సాఫ్ట్గా స్పాంజ్లా మెత్తగా రావాలంటే ఈ టిప్స్ ఫాలో అయ్యి చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఈ cake కోసం eggs 3, maida 1 cup, vanilla essence 6 drops, oil 3/4 cup, sugar 1 cup, baking powder 1 spoon, cocoa powder 3 spoons. ఒక గిన్నెలో 1 ఇంచ్ హైట్ ఇసుక తీసుకుని దాని మీద మూత పెట్టేసి స్టవ్ మీద వేడి చేస్తూ ఉండండి. ఈలోపు cake మిక్చర్ రెడీ చేసుకుందాము. ఈలోపు ఇసుక కూడా వేడైపోతుంది. ఫస్ట్ మిక్సీ జార్లో 3 ఎగ్స్ తీసుకోండి. తీసుకుని 2 మినిట్స్ బ్లెండ్ చేయండి. బ్లెండ్ చేసిన తర్వాత మైదా తీసుకోండి. మైదా వేసి ఎగ్స్ మైదా మిక్స్ అయిపోయేలాగా బ్లెండ్ చేయండి. తర్వాత ఆయిల్ కూడా మిక్స్ అయ్యేదాకా బ్లెండ్ చేయండి. తర్వాత షుగర్ పౌడర్ చేసుకొని ఆ షుగర్ పౌడర్ని వేయండి. అది కూడా మిక్స్ అయిన తర్వాత baking powder, vanilla essence, cocoa powder వేసి బ్లెండ్ చేయండి. అన్నీ వేసి 5 మినిట్స్ బ్లెండ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది cake మిక్చర్. ఈ cake మిశ్రమాన్ని ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్న cake ప్యాన్లో వేసుకుని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకున్న ఈ cake ప్యాన్ని ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఇసుక గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసేయాలి. పెట్టేసి ఒక 30 మినిట్స్ వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఇలా రెడీ అయిపోతుంది. అప్పుడు ఫోర్క్ కానీ నైఫ్ కానీ ఏదన్నా గుచ్చి చూసామనుకోండి, దానికి తడేమీ అంటుకోకపోతే cake రెడీ అయిపోయినట్టు. వీడియోలో చూపించినట్టు చాక్తో సపరేట్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి కేక్ని. cake మిశ్రమాన్ని 10 మినిట్స్ మిక్సీ చేస్తే సరిపోతుంది. దీనికోసం బ్లెండర్ ఏం అవసరం లేదు. చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ cake రెసిపీకి టిప్స్ ఏంటంటే, మైదా ఏ కప్తో తీసుకుంటామో షుగరు ఆయిల్ కూడా అదే కప్తో తీసుకోవాలి. మైదా ఎక్కువైతే గట్టిగా వస్తుంది. ఆయిల్ ఎక్కువైంది అనుకోండి చేతికి ఆయిల్ అంటుకుంటుంది. ఎగ్స్ ఎక్కువైతే ఎగ్ స్మెల్ అనిపిస్తుంది. మిగిలినవి కొంచెం ఎక్కువైనా cake పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కొలతలతో ట్రై చేయండి.